హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది Mirai సినిమా గురించి. ఇది టాలీవుడ్ మిరపకాయలా స్పైసీగా ఉండే మూవీ. అదే సమయంలో స్పిరిచువల్ వుడ్ వైబ్స్ కూడా కలిగి ఉన్న సినిమా. అవెంజర్స్ టచ్ ఉన్న మన భారతీయ మూలాలతో రూపొందించిన యాక్షన్ ప్యాక్డ్ ఎమోషన్స్తో నిండిన కథ. కథ ఇలా మొదలవుతుంది. అంబికా శ్రేయ భవిష్యత్తులో జరగబోయే ఓ పెద్ద ఉపద్రవం ముందే గ్రహించి తన కొడుకును శివుడుకు అర్పించి లోకాన్ని వదిలేస్తుంది. ఆ పిల్లవాడు పెద్ద అయ్యేసరికి కాశీ నుండి మొదలుపెట్టి మొత్తం అఖండ భారతదేశాన్ని చుట్టి చివరికి దక్షిణాదిలో స్థిరపడతాడు. ఆ పిల్లవాడే మన హీరో యోధ తేజ. ఇంకా మరో ఆసక్తికరమైన పార్ట్ ఏమిటంటే, కళింగ యుద్ధం తర్వాత అశోకుడు తన జ్ఞానాన్ని పది గ్రంథాలుగా రూపొందించి వాటికి సంరక్షకులను నియమిస్తాడు. కానీ మహాబీర్ అనే ప్రతినాయకుడు ఆ గ్రంథాలన్నీ సాధించి తానే దేవుడవ్వాలని ప్రయత్నిస్తాడు. చివరికి అమరత్వాన్ని పొందేందుకు అతను చేసే ప్రయత్నాలను యోధ అడ్డుకొని శక్తివంతమైన Mirai అనే ఆయుధాన్ని ఉపయోగించి అతన్ని అంతమొందిస్తాడు. సినిమా ముందే ఊహించగలిగిన కథలా ఉన్నా బడ్జెట్ తక్కువ అయినప్పటికీ అవెంజర్ రేంజ్ విజువల్ ఇచ్చారు. ల్యాగ్ ఉన్నా లాస్ట్ వరకు ఆసక్తిగా చూడవచ్చు. ముఖ్యంగా యోధ ముఖ్యంగా రాముడి పాత్ర వల్ల ఎమోషనల్ కనెక్షన్ వచ్చింది. అది ఆడియన్స్కు స్పెషల్ టచ్ ఇచ్చింది. ఇంకో ఇంట్రెస్టింగ్ సజెషన్ నా మనసులో ఉంది. అశోకుని బదులు రావణుని కథలో పెట్టి ఉంటే మరింత లాజికల్గా ఉండేది. పురాణాలలో చెప్పినట్టు అతని పది తలలు పది రకాల జ్ఞానానికి ప్రతీక. ఆ జ్ఞానాన్ని రాముడు తన సోదరుడైన లక్ష్మణుని ద్వారా స్వీకరించి పది గ్రంథాలుగా విభజించి భద్రపరిచినట్టు చూపించినట్టు ఉంటే అది మరింత అథెంటిక్గా, పురాణాలకు దగ్గరగా, ఆసక్తికరంగా ఉండేది. శక్తి అంతా ఒక చోట ఉండడం వల్ల అతను అహంకారానికి లోనై చివరికి శక్తిని నియంత్రించలేక రావణుడు ఓడిపోవడం లాజికల్గా స్ట్రాంగ్ మెసేజ్లా ఉండేది. ఇలా చూపిస్తే కథ ఇంకా డెప్త్ పెరిగేది. మొత్తానికి Mirai సినిమా ముందే ఊహించగలిగిన కథలా ఉన్న visual, action, spiritual elements definitely చూడదగినది.
ఎమోషనల్ కనెక్షన్ ఉంది. నీట్ విజువల్స్ ఆడియన్స్ను ఆకట్టుకుంటాయి. ల్యాగ్ ఉన్న లాస్ట్ వరకు ఆసక్తిగా చూడవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా ఇది సాలిడ్ స్పిరిచువల్ యాక్షన్ థ్రిల్లర్ అనేది నా ఒపీనియన్. సరే ఫ్రెండ్స్, మీరు Mirai సినిమాను ఆల్రెడీ చూశారా? మీకు నచ్చిందా? పురాణాల ఆధారంగా కథను ఇంకోలా రూపొందిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? కామెంట్లో తప్పక రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు.